వయసును బట్టి ఉంటుంది, అర్హతను బట్టి ఉంటుంది, అవతల వ్యక్తిని బట్టి ఉంటుంది. మనం ఎలా అయితే రెస్పెక్ట్ ఇస్తామో అవతల వాళ్ళు కూడా మనకు అలాగే రెస్పెక్ట్ ఇస్తారు. పెద్దాళ్ళు ఊరినే చెప్పరు. మనకి రెస్పెక్ట్ ఇస్తే వచ్చే విలువ ఏంటి అనేది అర్థం చేసుకోవటంలా అది వాడు అనే పద్ధతిలోకి వచ్చిపోతున్నారు. మీ పేరెంట్స్ని అవతల వాళ్ళు కూడా విలువగా చూడరు. అనకుండా తిట్టకుండా వాళ్ళకి వాళ్ళు తెలుసుకునే విధానంలో వాళ్ళకి చెప్తే అమ్మో మా ఊరు అనుకుంటాం, మా ఇండియా గొప్ప అనుకుంటాం. మగవాళ్ళు భార్య అయినా భర్త అయినా తల్లి అయినా తండ్రి అయినా ఎవరు ఏరా పోరా అరే ఊరే అనుకుండా కేవలం ఒక మాట తెలవన వాళ్ళు, తెలవని పిల్లలు, తెలవనాళ్ళు ఎవ్వరూ అది అనుకరించడం కాదు. వాళ్ళు మాట్లాడితే వాళ్ళకి ఎంత విలువ వస్తుంది అనే విధానాన్ని అవతల నుంచి రెస్పెక్ట్ వస్తుంది. ప్రతి మాటలోనూ ఒక అర్థం ఉంటుంది. ఎందుకు అన్న అనే పదానికి చాలా విలువను గౌరవం ఉన్నాయి, మనం నిలుపుకోగలుగుతాం. Hi, hello my friends, respect గురించి మనం చెప్పుకుందాం. రెస్పెక్ట్ అంటే గౌరవం ఇవ్వటం. గౌరవం ఎందుకు ఇవ్వాలంటే మనం ఆ విలువకి ఇప్పుడు ఆ వ్యక్తిని బట్టి ఆయన ఉన్న విలువకి మనం గౌరవం ఇవ్వాలి. విలువ తెలుసుకోవాలి, తెలుసుకొని గౌరవం ఇవ్వాలి. వాళ్ళు ఎవరు ఏంటి అనేది మనం ఆలోచించటం కాదు. ఇవాళ రేపు కుల మతాలు అలాంటివి కూడా ఏమీ లేవు. అవతల వ్యక్తి ఏ స్థాయిలో ఉన్నారో వాళ్ళకి ఎలాంటి గౌరవం ఇవ్వాలో అనేది మనం తెలుసుకోవాలి. మీరు ఈ వీడియో చివరిదాకా చూడండి. చూస్తే మీకు అర్థము అవుతుంది, మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నాయని అనుకుని ఆలోచిస్తారు. కాబట్టి మీరు నేను చెప్పే విషయాన్ని అర్థం చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదే చివరిదాకా చూసారంటే మీకు ప్రతి మాటలోనూ కూడా అర్థం లేకపోయినా కొన్ని కొన్ని అర్థం చేసుకుంటే మీకు అర్థం అవుతాయి. రెస్పెక్ట్ అనే విషయం వయసును బట్టి ఉంటుంది, అర్హతను బట్టి ఉంటుంది, అవతల వ్యక్తిని బట్టి ఉంటుంది, పొలిటికల్గా కూడా ఉంటుంది. మనం ఇవ్వాలి అనుకుంటే అవతల వ్యక్తిలో ఏదో ఒక గుణం ఉంటుంది రెస్పెక్ట్ ఇవ్వటానికి. కాబట్టి మనం ప్రతి వ్యక్తికి కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి. మనం ఎలా అయితే రెస్పెక్ట్ ఇస్తామో అవతల వాళ్ళు కూడా మనకు అలాగే రెస్పెక్ట్ ఇస్తారు. మనం నిర్లక్ష్యంగా ఉన్నామనుకోండి, నిర్లక్ష్యంగా మాట్లాడామంటే అప్పుడు వాళ్ళకి ఏమనిపిస్తుంది, ఏంట్లే వీడికి రెస్పెక్ట్ ఇచ్చేది, వీడితో మాట్లాడేది ఏంటి అని అనుకుంటారు. అలా కాకుండా మనం ప్రతి వ్యక్తిని గౌరవంగా చూడాలి. ఆ గౌరవమే రెస్పెక్ట్. ఆ రెస్పెక్ట్ ఇస్తే మనకి ఏదో ఒకసారికి ఆ వ్యక్తితో అవసరమైనప్పుడు మనకి దానికి తగిన ప్రతిఫలం దొరుకుతుంది. అందుకే అంటారు పెద్దవాళ్ళు, ఎంత ఎదవైనా ఏదో ఒకసారి అవసరం అవుతాడు. పెద్దాళ్ళు ఊరినే చెప్పరు. కాబట్టి మనం రెస్పెక్ట్ ఇద్దాం. ఇవాళ రెస్పెక్ట్ అనే దానికి విలువ లేకుండానే పోతుంది. ఎందుకంటారేమో ఈ రోజుల్లో ఎవరు ఎవరికి రెస్పెక్ట్ ఇవ్వట్లే. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దాళ్ళ వరకు కూడా దాని గురించి అర్థం చేసుకోవటంలే. మనం ఎందుకు రెస్పెక్ట్ ఇవ్వాలి అనుకుంటున్నారే కానీ మనకి రెస్పెక్ట్ ఇస్తే వచ్చే విలువ ఏంటి అనేది అర్థం చేసుకోవటంలే. పిల్లలు ఉన్నారనుకోండి, చదువుకునే టీచర్స్కి రెస్పెక్ట్ ఇవ్వట్లే. ఆ కాసేపు స్కూల్లో ఉంటే సార్ అని మ్యామ్ అని అంటున్నారే కానీ యువతలకు వచ్చినాక అది వాడు అనే పద్ధతిలోకి వచ్చిపోతున్నారు. అలా ఉండకూడదు. ఎప్పుడైనా పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి. అలాగే పిల్లలు పేరెంట్స్కి కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి. ఆ రెస్పెక్ట్ ఇస్తే ఎలా ఉంటుందంటే, మీరిచ్చే రెస్పెక్ట్ని బట్టే మీ తల్లిదండ్రులకి బయట వాళ్ళు కూడా రెస్పెక్ట్ ఇస్తారు. మీరు ఎప్పుడైతే మీ పేరెంట్స్ని విలువగా చూడరు, మీ పేరెంట్స్ని అవతల వాళ్ళు కూడా విలువగా చూడరు. ఎప్పుడైనా సరే ఫలానా వాళ్ళ పిల్లలు ఎంత గొప్పగా చదువుతున్నారనో, ఫలానా వాళ్ళ పిల్లలు ఎంత గొప్పగా పైకి వస్తున్నారు అభివృద్ధిలోకనో, వాళ్ళ అబ్బాయికి చూడు ఎంత మంచి ఉద్యోగం వచ్చిందనో అంటారు. అది మీరు ఆ స్థాయిలో లేకపోతే మీ తల్లిదండ్రులకి ఆ విలువ గౌరవం అనేవి అస్సలు రాదు. మీరు చిన్నప్పటి నుంచి కూడా చక్కగా చదువుకొని వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వండి. అలాగే పెద్దాళ్ళు కూడా పిల్లల్ని మరీ ఎక్కువ అనకుండా తిట్టకుండా వాళ్ళకి వాళ్ళు తెలుసుకునే విధంలో విధానంలో వాళ్ళకి చెప్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఈ రెస్పెక్ట్ అనేది చిన్న చిన్న వాళ్ళకే కాదు, పెద్దవాళ్ళు ఎవరైనా సరే ప్రతిదానికి. ఇప్పుడు మనం ఉన్నాం అనుకోండి, మన ఊరు ఉందనుకోండి, అమ్మో మా ఊరు అనుకుంటాం, మా ఊరు చాలా బాగుంటుంది అంటాం. అప్పుడు మన ఊరికి గౌరవం ఇస్తున్నట్టే కదా, రెస్పెక్ట్ ఇస్తున్నట్టే కదా. అలాగే మా ఇండియా గొప్ప అనుకుంటాం, మన దేశానికి రెస్పెక్ట్ ఇస్తున్నాం. అలాగే ప్రతిదాని విలువని మనం పెంచేట్టుగా మనం మాట్లాడుకుంటే మన విలువలు పెరుగుతాయి. అది అర్థం చేసుకోండి. మనం అవతల వాళ్ళకి ఇచ్చే విలువను కానీ అర్థం చేసుకొని వాళ్ళు మనకు విలువ ఇస్తారు, మనం వాళ్ళకి విలువ ఇవ్వటంలో మనకు విలువ పెరుగుద్ది అనేది తెలుసుకోండి. ఎవరైనా సరే ఇందుట్లో చెప్పుకోవాల్సిందేమి లేదు. ప్రతి వాళ్ళు, ఆడాళ్ళు మగాళ్ళు, భార్య అయినా భర్త అయినా, తల్లి అయినా తండ్రి అయినా, ఎవరైనా, పిల్లలు కానీ టీచర్స్ కానీ, పిల్లలకి టీచర్స్ కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి. ఎందుకంటారేమో, రెస్పెక్ట్ ఇస్తే వాళ్ళు మిమ్మల్ని గౌరవంగా మాట్లాడతారు. ఏరా పోరా అరే ఊరే అనకుండా మీరు పేరు పెట్టి చక్కగా వాళ్ళకి చెప్పాల్సిన పద్ధతిలో చెప్పండి, వాళ్ళు కూడా మిమ్మల్ని గౌరవంగా చూస్తారు. వాళ్ళు కేవలం ఒక మాట, ఆ రెస్పెక్ట్ ఇచ్చే మాట అనేది మనం రక్తంలో జీర్ణించుకున్నామంటే భవిష్యత్తులో మనం ఎవరి చేత ఒక మాట పడాల్సిన అవసరం ఉండదు. అలాగే మనం పడకుండా ఉంటే మన కుటుంబం బాగుంటుంది, కుటుంబం విలువగా ఉంటుంది. అలా కుటుంబం విలువగా ఉందంటే మన బంధువుల్లో మనకి విలువ వస్తుంది. ఇలా ఒక్కొక్క స్టెప్పు ఒక్కొక్క స్టెప్పు పెరుగుతాం. అలా మీరు రెస్పెక్ట్ ఇవ్వటం నేర్చుకోండి. కావాలంటే ఇవాళ తెలవని వాళ్ళు, తెలవని పిల్లలు, తెలవని వాళ్ళు ఎవ్వరూ లేరు. ఎవరు ఎలా మాట్లాడితే ఎలా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు టీవీలో జబర్దస్తి వస్తుంది. అది వచ్చిన మాట్లాడే విధానాన్ని అందరూ అనుకరిస్తున్నారు. అది అనుకరించడం కాదు, మనం పెద్దవాళ్ళ దగ్గర నుంచి, ఒక ఎంప్లాయ్ దగ్గర నుంచి కానీ, ఒక గురువు దగ్గర నుంచి కానీ, తల్లిదండ్రుల దగ్గర నుంచి కానీ వాళ్ళు మాట్లాడే విధానం ఏంటి, వాళ్ళు మాట్లాడితే వాళ్ళకి ఎంత విలువ వస్తుంది అనే విధానాన్ని నేర్చుకోండి.
అది ఆ మాట పద్ధతి నేర్చుకోండి. మనం ఎలా మాట్లాడాలి అనే పద్ధతిని నేర్చుకోండి. ఆ మాట వల్లే మనకి అవతల నుంచి రెస్పెక్ట్ వచ్చుద్ది. అర్థమవుతుంది కదా? కాబట్టి ఎవరైనా సరే, ఇప్పుడు నేను చెప్పే మాటలు కొంతమందికి నచ్చవు, ఆ సంగతి నాకు తెలుసు. అది వాళ్ళ వాళ్ళ ఆలోచనలు బట్టి ఉంటుంది. ఎప్పుడు చెప్పిందే చెబుతుంది అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. అలా అనుకోవద్దు. ప్రతి మాటలోనూ ఒక అర్థం ఉంటుంది. ఎందుకంటే నా ఇన్ని సంవత్సరాల వయసు నుంచి నేను నేర్చుకున్న అనుభవాల గురించి, అనుభవంలోంచి వచ్చిన ఆలోచన గురించి మీకు చెబుతున్నాను. అర్థమవుతుందా? నేను చిన్నపిల్లలకు కూడా రెస్పెక్ట్ ఇస్తాను. నేను చిన్నపిల్లల్ని, మా కుర్రాళ్ళే ఉంటారు పనిచేసేవాళ్ళు షాపులో, ప్రతివాడిని అన్నా అనే పిలుస్తా ఒక వయసు ఉంటే. లేదంటే చిన్నపిల్లలు అయితే పేరు పెట్టి పిలుస్తారు. ఈ తెలంగాణలో మాత్రం అన్న అనే పదానికి చాలా విలువను గౌరవం ఉన్నాయి. అట్లాగే మనం ఎవరిని పిలిచినా దాన్ని ఒక సంబోధన అనేది ఉంచండి. వయసును బట్టి పిలవండి. లేదు ఎంప్లాయీస్ అయితే సార్ అనండి. లేదు నీకన్నా చిన్నాడైతే పెద్దాడైనా మీ వయసు దరిదాపుల్లో ఉంటే బ్రదర్ అనండి. ఇలా పిలుచుకోవటం నేర్చుకోండి, అప్పుడు గొప్పగా ఉంటుంది. ఆడవాళ్ళైనా అంతే, మేడం అనండి. ఇప్పుడు ఆడాళ్ళని ఆడాళ్ళు పిలుచుకో మేడం అనండి, తప్పులేదు. లేదా అక్క అనండి, తప్పులేదు. అలా ఎప్పుడైతే మనం అవతల వాళ్ళకి గౌరవంగా పిలుస్తామో మన గౌరవాన్ని మనం నిలుపుకోగలుగుతాం. ఓకే, నేను చెప్పింది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.